Welcome back to Mani Multi Creation's. ఈరోజు గులాబ్ జామ్ కేక్ చూపిస్తున్నానండి. దీనికి సుజీ రవ్వ ఒక కప్పు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం బరకగా కాకుండా మెత్తగా ఉండేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు రెండు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా అందులో వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్పు షుగర్ తీసుకోవాలండి. కొంచెం పాలు, నెక్స్ట్ ఆయిల్, వెనిలా ఎసెన్స్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కప్పు కూడా ఒక షుగర్ కూడా ఒక కప్పే తీసుకోవాలి. అన్నీ కూడా ఒక్కొక్క కప్పు తీసుకోవాలి. తిని సోడా, బేకింగ్ సోడా వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ తిని సోడా, వన్ స్పూన్ టే బేకింగ్ సోడా వేసుకొని మిక్స్ చేసుకుని, ఇప్పుడు గులాబ్ జామ్ కూడా ఒక ఒక పౌడర్ కూడా ఒక కప్పు తీసుకోవాలండి. అది కూడా వేసుకొని cut and cut and fold మెథడ్లో మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు టిన్ తీసుకొని టిన్కి బటర్ రాసుకొని బటర్ పేపర్ పెట్టుకోవాలండి చుట్టూరు. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే గీ రాసుకొని మీదని పౌడర్ ఉంటుంది కదండి, మైదా, అది ఏదైనా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు దాన్ని లమ్స్ లేకుండా ట్యాప్ చేసుకోవాలి. బాదం పప్పు గార్నిష్ చేసుకున్నానండి మీదని. మీరు డ్రై ఫ్రూట్స్ దేనితోనైనా గార్నిష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఫ్రీ హీట్ పెట్టుకోవాలండి. ఒక కుక్కర్లోని ఫ్రీ హీట్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఎంటీగా పెట్టుకొని తర్వాత కేక్ పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. Twenty twenty five minutes. ఇప్పుడు ఈ కేక్ మీద బటర్ పేపర్ రిమూవ్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో పెట్టుకొని రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ చేసుకోవాలండి. దీనికి ఒక స్పూన్ షుగర్ వేసుకొని వాటర్ వేసుకొని షుగర్ సిరప్లా చేసుకోవాలండి. దీన్ని షుగర్ సిరప్లా వేసుకుంటే గులాబ్ జామ్ టేస్ట్లో వస్తుంది అనమాట. ఇప్పుడు టూత్పిక్తో మొత్తం హోల్స్ పెట్టుకొని ఆ షుగర్ సిరప్ మీదంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. మొత్తం అంతా హోల్స్లో వెళ్ళేటట్టు. తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ట్రై చేయండి. Thank you for watching. Wait for the next video. అప్పటిదాకా.